ఓం వారాహిదేవి అయి నమః. వీడియోలోకి వచ్చే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక గుప్త నవరాత్రులు వారాహిదేవి అడగగానే వరాలు తీర్చే అమ్మవారి యొక్క మహిమలు గుప్త నవరాత్రుల్లో ఎంత అద్భుతంగా ఉంటాయి అంటే, ఎంత కూటికి లేని పేదవాడు అయినా సరే కోటీశ్వరుడు అవ్వగలడు, తమ యొక్క తలరాతను మార్చుకోగలరు. కేవలం అమ్మపైన నమ్మకాన్ని భారాన్ని ఉంచితే చాలు, మహా అద్భుతం అనేది జరుగుతుంది. korindi కోరినట్టు కేవలం ఒక్క రోజులోనే తీర్చే అమ్మవారి మహిమలు మామూలువి కావు, సామాన్యమైనవి అస్సలు కావు. వారాహిదేవి అంటే ఒక అద్భుతాన్ని సృష్టించి వరాల వర్షాన్ని కురిపించే మహాతల్లి వారాహిదేవి. అలాంటి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి గుప్త నవరాత్రులు ప్రారంభం అయ్యాయి. ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధతో నమ్మకంతో పూజిస్తే సరిపోతుంది. మీ యొక్క కోరిక అనేది క్షణాల్లో రోజుల్లో తీరిపోతూ ఉంటుంది. ఎంత పెద్ద సమస్య అయినా సరే ఖచ్చితంగా గంటల గంటల్లో గట్టెక్కిస్తారు అమ్మవారు. అంతటి శక్తివంతమైనటువంటి ఈ అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటివి. మరి ఈ గుప్త నవరాత్రుల్లో అందరూ పూజలు చేసుకోలేని వారు కూడా ఉంటారు, కొందరు పూజలు చేసుకోగలుగుతారు. అలాంటి వారు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అమ్మవారి పూజను చేసుకోగలిగితే ఇక వారు చాలా గొప్పవారు, చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అమ్మవారిని పూజించాలి అంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. మరి అమ్మవారి యొక్క ఫోటో మా ఇంట్లో లేదు, మేము ఏం చేయాలి, ఎలా చేయాలి, మా కష్టాల నుండి మేము ఎలా బయటపడాలి అని అనుకునేవారు కూడా ఉంటారు. అలాంటి వారు కూడా అమ్మవారి యొక్క ఫోటో లేకపోయినా సరే అమ్మవారిని తలుచుకుంటూ ఒక పీటను వేసి ఆ పీట పైన ఎరుపు రంగు వస్త్రాన్ని వేయండి. వారాహి మాతకి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే ఒక పీట పైన ఎరుపు రంగు వస్త్రం వేసి ఆ వస్త్రం పైన బియ్యాన్ని వెయ్యండి. ఒకవేళ ఎరుపు రంగు వస్త్రం కూడా మీకు అందుబాటులో లేనట్టు అయితే ఒక అరటి ఆకును అయినా వేసుకోవచ్చు. పీట పైన అరటి ఆకును వేసి అరటి ఆకు పైన కూడా బియ్యం వేసి ఆ బియ్యం పైన మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించి అమ్మవారిని తలుచుకోండి. మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క నామస్మరణ చెయ్యండి. అమ్మవారి యొక్క రూపం మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. భక్తి శ్రద్ధ నమ్మకంతో అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ ఇలా చెయ్యండి. ఖచ్చితంగా అమ్మవారు ప్రత్యక్షమయ్యి మీకు వరాల వర్షాన్ని కురిపిస్తారు.
ఎంతటి భరించలేని కష్టాల్లో ఉన్నా, ఎన్ని అప్పుల సమస్యలు వేధిస్తున్నా, చేతిలో చిల్లిగవ్వ లేకపోయినా, ఎన్నో రోజుల నుండి కోరిన కోరికలు తీరకపోయినా ఈ గుప్త నవరాత్రుల్లో వాటన్నింటినీ కూడా మన సొంతం చేసుకోవచ్చు. ఎంత తీరని కోరిక అయినా తీరిపోతుంది. ఎన్ని కోట్ల అప్పున్నా సరే మార్గం అమ్మవారే చూపిస్తారు. అప్పు తీర్చే మార్గాలు ఎన్నో మనకు కనిపించేలా చేస్తారు అమ్మవారు. మరి అంతటి గొప్ప శక్తివంతమైన ఈ గుప్త నవరాత్రుల్లో కేవలం ఈ చిన్న పనిని చెయ్యండి. ఇలా ఒక పదకొండు సార్లు అనుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఒక పదకొండు సార్లు ఉదయాన్నే నిద్రలేచి పూజ గదిలో దీపాన్ని వెలిగించి అమ్మవారి యొక్క పటం ఉంటే పటం పెట్టుకోండి. ఒకవేళ అమ్మవారి యొక్క పటం లేకపోతే గనక మీరు ఈ విధంగా పీట మీద బియ్యం వేసి అలా చెప్పాను కదా, ఆ విధంగానైనా చేసుకోవచ్చు. లేదు మేము అలా చేసుకోలేమండి, మా వల్ల అలా కూడా కాదు అనుకునేవారు ఫోన్లో అమ్మవారి యొక్క ఫోటోని పెట్టుకున్నా పర్వాలేదు. అమ్మవారి ఫోటోని పెట్టుకొని అమ్మవారిని చూసుకుంటూ, అమ్మవారిని తలుచుకుంటూ, అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండాలి. ఒక దగ్గర స్థిరంగా కూర్చోవాలి. మీ కష్టాలను ఒకసారి అమ్మవారితో చెప్పుకుంటున్నట్టుగా చెప్పుకోవాలి. సాక్షాత్తు అమ్మవారే మీ ఎదురుగా ఉన్నట్టు అమ్మవారితో మీ కోరికలు, మీ సమస్యలు చెప్పుకుంటున్నట్టు చెయ్యండి. అలా చేసి మీ మనసులో అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. తల్లి, నాకు ఈ కష్టం మళ్ళీ రాకూడదు, లేదా ఈ ఆర్థిక సమస్యలు అనేవి మేము భరించలేకపోతున్నాము, మా అవసరానికి తగిన డబ్బు రావట్లేదు, మేము ఎంత కష్టపడినా మళ్ళీ చేతిలో చిల్లిగవ్వ మిగలట్లేదు, మా కష్టానికి తగిన ప్రతిఫలం కూడా రావట్లేదు అని మీరు అమ్మవారిని తలుచుకోండి, వేడుకోండి. ఇక మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోయినాయి అని మనసులో అనుకోండి. తీరిపోయినాయి, ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తారు అని అమ్మవారి పైన భారాన్ని ఉంచండి. అలా ఉంచి ఒక దగ్గర స్థిరంగా కూర్చొని అమ్మవారి యొక్క ఫోటోని మీ ఫోన్లో ఉంటే ఫోన్ని పెట్టుకొని మీరు అమ్మవారి రూపాన్ని తలుచుకుంటూ మీ చేతిలో ఒక బెల్లం ముక్క కానీ లేదా కొంచెం చక్కెరను కానీ, అవేవి అందుబాటులో లేకపోతే కొంచెం పటిక ముక్కను అయినా సరే మీ చేతిలో పట్టుకోండి. తీపిది ఏదైనా సరే, అంటే ఒక స్వీట్కి సంబంధించి ఏదైనా ఒక స్వీట్ అయినా సరే మీ చేతిలో పట్టుకోండి, లేదా అమ్మవారి ఫోటో ముందు నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ఇలా పదకొండు సార్లు అనుకోండి, సరిపోతుంది.
ఇలా అనుకుంటే ఖచ్చితంగా అమ్మవారు స్వయంగా దిగొచ్చి మీ కోరికను క్షణాల్లో ఒక్క రోజులో తీర్చేస్తారు. అది ఏంటి అంటే ఓం శ్రీం హం జాదస్తాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు నిర్మలమైన మనస్సుతో మీరు చెప్పుకోండి. మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. స్వయంగా వారాహిదేవి మీ ఇంట్లోకి వచ్చి మీ సమస్యలన్నీ కూడా తీరుస్తుంది. మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. కూటికి లేని వాళ్ళను కూడా కోటీశ్వరులుగా మారుస్తుంది. మీ తలరాతను మార్చుకునే సమయం ఈ గుప్త నవరాత్రులు అని చెప్పుకోవచ్చు. తలరాతను తిరగరాసే ఈ గుప్త నవరాత్రుల్లో ఈ ఒక్కటి చేసి chudandi, ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. ఈ గుప్త నవరాత్రులు అనేవి తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజుల్లో ఏ ఒక్కరోజు ఇలా చేసినా సరే ఖచ్చితంగా ఫలితం అనేది మహా అద్భుతంగా ఉంటుంది. మీరు కని విని ఎరగని అద్భుతాన్ని చూస్తారు. పూర్తిగా మీ జాతకమే మారిపోతుంది. మీరు ఇన్ని రోజులు అనుభవించిన కష్టం, ఇన్ని రోజులు పడిన బాధలు, ఇన్ని రోజులు అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఇతర ఆరోగ్య సమస్యలు, ఏ సమస్యనైతే ఎదుర్కొని ఏ సమస్యతోనైతే పోరాడారో ఆ సమస్య ఇక ఈ విధంగా చేసిన తరువాత మీ దరిదాపుల్లోకి కూడా రాదు అని చెప్పుకోవచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఈ ఒక్క మంత్రాన్ని తొమ్మిది సార్లు లేదా పదకొండు సార్లు చెప్పుకున్నా సరే మీ యొక్క సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.